యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 133, కీర్తన 134. ఈ 133వ కీర్తనలో సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరము అనే మాటని మొదటి వచనంలో ఆయన రాస్తా ఉంటున్నాడు. సహోదరులు ఐక్యత కలిగి ఉండడం అంటే ఏంటి? ఐక్యత కలిగి ఉండడం అంటే కలిసి ఒక స్థలంలో ఉండడం, ఒకలాంటి బట్టలు వేసుకోవడం, ఒకలాంటి పద్ధతులు కలిగి ఉండడం. ఇది కేవలము వాళ్ళలో ఉంటున్న ఏకత్వాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళందరూ ఒక విషయాన్ని ఒకే రకంగా చేస్తున్నారు అనే విషయాన్ని చూపిస్తూ ఉంటుంది. Uniformity is not unity. అంటే ఒక రకంగా చేసినంత మాత్రాన వీళ్ళందరూ కలిసి ఉన్నట్టు కాదు. కానీ ఐక్యత అనంటే ఎప్పుడైతే వీళ్ళందరూ ఒకే అధికారం కింద ఉంటారో, వీళ్ళందరూ ఒకే గురిని కలిగి ఉంటారో, లేక ఒకే దృక్పథాన్ని కలిగి ఉంటారో, అది నిజమైన ఐక్యతకి సాదృశ్యంగా మనం చూడొచ్చు. కనుక మన ఆత్మీయ జీవితాల్లో కూడా సహోదరులతో ఐక్యత కలిగి ఉండడము అని అంటే అన్నీ కలిసి చేయడం కాదు, లేకపోతే ఒకే రకంగా చేయడం, ఒకే విధానం పద్ధతిలో చేయడం కాదు. కానీ ఎప్పుడైతే మనము ఒకే దృష్టికోణంతో ఒకే ప్రభువు కింద వస్తామో అప్పుడు నిజమైన ఐక్యత కలిగి ఉంటాం. దావీదు రాజు దినముల్లో జాదోకు, అబ్యాతారు వీరిద్దరు కూడా యాజకులు ఒకే స్థానంలో ఉంటా ఉంటున్నారు. ఇప్పుడు ఇద్దరు యాజకులు ఒకే స్థానంలో ఉండడం చాలా కష్టం. అయినను వీళ్ళిద్దరూ చాలా ఐక్యతతో కొనసాగుతూ ఉంటున్నారు. వీళ్ళిద్దరూ అలాంటి ఐక్యతతో కొనసాగడానికి గల కారణం ఏంటి అని అంటే, వీళ్ళిద్దరూ కూడా దావీదుని ప్రేమించి దావీదు యొక్క క్షేమమును కోరుతా ఉంటున్నారు. అంతేకాదు, వీళ్ళు మందసాన్ని కేంద్రీకృతంగా చేసుకొని వీళ్ళు పరిచర్య చేస్తూ ఉంటున్నారు. కనుక యేసు ప్రభు శిరసత్వం కింద ఉంటూ ప్రతి దినం స్వయాన్ని చంపుతూ ప్రతి దినము మనము యేసు ప్రభు వారి రాజ్యాన్ని కట్టాలని ఇంకొకరిని తక్కువగా ఎంచి తొక్కకుండా ఉండడం, ఇది ఐక్యతకి వెన్నెముక అనే మాటని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వీళ్ళు ఉంటే ఎంత మంచిది అని చెప్తూ దీనికి రెండు పోలికల్ని ఆయన రాస్తా ఉంటున్నాడు. రెండవ వచనంలో ఆయన అహరోను తల మీద పోయబడి తన గడ్డం మీద కారుచు, అహరోను యొక్క గడ్డం మీద కారుచు తన యొక్క చొక్కాయి అంచుల వరకు దిగు నూనె వలె అని అంటున్నాడు. మూడవ వచనంలో ఆయన హెర్మోను మంచు సీయోను కొండ మీద పడినట్టు అని అంటున్నాడు. ఈ రెండు కూడా విపరీతమైన ఆశీర్వాదాన్ని చూపిస్తా ఉంది. అంటే తల మీద పోసే నూనె ఎంత విస్తారంగా పోశారు అని అంటే ఇప్పుడు అది గడ్డము చొక్కాయి అంచుల వరకు వచ్చేస్తా వచ్చింది.
అట్లానే ఈ హెర్మోను ఇశ్రాయేల్ పట్టణం, ఇశ్రాయేల్ దేశం అంతట్లో కూడా హెర్మోన్ అనే ఒకే ఒక పర్వతం మీద మంచు పడుతుంది. వేరే ఏ పర్వతం మీద కూడా మంచు పడదు. ఈ ఒకే ఒక పర్వతం మీద మంచు పడినప్పుడు ఈ మంచు ఎంత విస్తృతంగా పడతా ఉంది, లేక ఈ డ్యూ ఈ పైనుంచి ఈ యొక్క మంచు ఎంత విస్తారంగా పడతా ఉంది అని అంటే సీయోను కొండ వైపు ఈ యొక్క మంచు యొక్క ప్రభావాన్ని చూస్తూ ఉంటున్నారు. అంటే ఒక పక్కనేమో అభిషేకము లేక ప్రభు కొరకు ప్రతిష్ఠించబడిన తనము యొక్క విపరీతమైన సమృద్ధిని చూడొచ్చు. అంతేకాకుండా వాతావరణం యొక్క అనుకూలమైన పరిస్థితి కూడా విపరీతమైన సమృద్ధిలో మనము చూడొచ్చు. ఈ రెండు సమృద్ధులు ఎప్పుడైతే కనిపిస్తే అప్పుడు చివరి మాట అంటున్నాడు. ఈ కీర్తన 133 3వ వచనం చివరి మాటలు అంటున్నాడు. అక్కడ దేవుడు తన ఆశీర్వాదాన్ని, దేవుడు తన శాశ్వత జీవాన్ని పెడతాడు అనే మాటని పలుకుతా ఉంటున్నారు. దేవుని యొక్క నిజమైన ఆశీర్వాదం, దేవుని యొక్క శాశ్వతమైన జీవం ఎక్కడుంటుంది అని అంటే ఎక్కడైతే ఐక్యత ఉంటుందో, ఐక్యత అని అన్నప్పుడు గర్వం ఉండదో, ఎక్కడైతే స్వయాన్ని పోరాడుతూ ఉంటామో, ఎక్కడైతే మన సొంత ఇష్టాన్ని ఇతరులని కిందకి తోసేసి తొక్కేయకుండా ఉంటామో అప్పుడు మాత్రమే మనము ఐక్యత కలిగి ఉంటాం. ఈ ఐక్యత కలిగి ఉన్నప్పుడే నిజమైన ఆశీర్వాదము, నిజమైన జీవము మనము చూడొచ్చు. కొత్త నిబంధనలో యేసుప్రభువారు చెబుతా ఉంటున్న మాట యోహాను సువార్త 13వ అధ్యాయం 34, 35 వచనాలు అని అంటున్నాడు, నేను మీకు ఒక కొత్త ఆజ్ఞనిస్తున్నాను, ఒకరినొకరు ప్రేమించుకోండి. పాత నిబంధనలో ఈ ఆజ్ఞ ఉంది కదా, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. మరి దీంట్లో కొత్తతనం ఏముంది అని అంటే ఆ తర్వాత ముందుకు చదివితే మనకి కనిపిస్తుంది. ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము అని అంటున్నాడు. పాత నిబంధనలో ఆజ్ఞలున్నాయి కానీ మాదిరి లేదు. అంటే ఈ ఆజ్ఞలన్నీ చేసి, ఇదిగో నేను ఆజ్ఞలన్నీ చేశాను, నేను మీకు ఆజ్ఞలు ఇస్తున్నాను, నన్ను చూసి చేయండి అనే మాదిరి పాత నిబంధనలో పెద్దగా మనం కనపడరు. కానీ కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభువారి మాదిరిగా ఉంటా ఉంటున్నారు. ఆయన మాదిరిగా ఉండి అంటున్నారు, ఇదిగో నేను ఇలా బ్రతికాను, నేను ఎలా ప్రేమించాలో నేను మీకు చూపించాను, నా జీవితాన్ని చూడండి. అక్కడ తాకకుండా ఆయన అంటున్న మాట, నేను చూపించడమే కాదు, నేను ఎలా అయితే బ్రతికానో, నేను ఎట్లయితే ఇలాంటి అద్భుతమైన అంతస్తులో జీవితాన్ని జీవించానో, ఇదే అంతస్తులో మీరు బ్రతకడానికి నేను నా దగ్గర ఉంటున్న శక్తిని మీకు కూడా ఇస్తాను అంటున్నాడు. ఆ శక్తే పరిశుద్ధాత్మ దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుని శక్తితో ఆయన అంతటి ప్రేమతో బ్రతికారు. ఆయనే పరిశుద్ధాత్మ దేవుని శక్తితో ఎలాగైతే బ్రతికారో, ఆయన శక్తి లేకుండా మనం ఆయనలాగా బ్రతకలేం. కనుక ఆయన వాడుకున్న పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మనం కూడా కోరుకొని, మనం కూడా వాడుకొని, మనం కూడా పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడి మన స్వయంతో పోరాడుతూ పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకుంటే యేసు బ్రతికినట్టే బ్రతకగలం. యేసు నడిచినట్టే, యేసు ప్రేమించినట్టే, యేసు పరిశుద్ధుడిగా ఉన్నట్టే అచ్చం యేసులాగా ఉండే శక్తిని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇవ్వడానికి ఎంతైనా ఇష్టపడతా ఉంటున్నాడు. అలాంటి అనుభవంలో జీవించడానికే ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 7 నుంచి 11 వరకు చూసినట్లయితే, కొత్త ఆజ్ఞ ఏమి ఇవ్వట్లేదు, పాత ఆజ్ఞే. ఒకవేళ మీ సహోదరుని గనుక మీరు ప్రేమించకపోతే మీరు చీకట్లో ఉన్నట్టే అని రాస్తున్నాడు. చీకట్లో ఉంటున్న వాళ్ళు ఖచ్చితంగా పడిపోతారు. చీకట్లో ఉంటున్న వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలియరు అని చెప్తా ఉంటున్నాడు. అంటే మన సహోదరులు సహోదరులని పరిశుద్ధమైన ప్రేమతో ప్రేమించకపోవడము మనము పాపంలో ఉన్నాము అనే విషయాన్ని చూపిస్తుంది. ఎటు పోతున్నామో దిశ లేకుండా ఉన్నాము అనే విషయాన్ని ఖచ్చితంగా చూపిస్తుంది. అంతేకాకుండా ఇలాంటి పరిస్థితి అంటే మనము ఎప్పుడైతే ఈ ఇతరుల్ని ప్రేమించని స్థితిలోనికి వస్తామో మనం నాశనం వైపు వెళ్తున్నామని, సత్యం లేదని, దేవునితో సంబంధం లేదనే విషయాన్ని చూపిస్తుంది. కనుక ఇతరుల్ని ప్రేమించడం అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా, చాలా తీవ్రంగా మనం ఆలోచించి జ్ఞాపకం చేసుకోవడం చాలా అవసరం. 134వ కీర్తన. 134వ కీర్తనలో ఈ కీర్తనలో ఇక్కడ వీళ్ళు ఎప్పుడు పాడుతూ ఉంటున్నారంటే, రోజంతా మందిరంలో ఉన్న ఆరాధికులు, యాజకులు ఇక సాయంకాలం వెళ్ళిపోయే సమయంలో రాత్రి పరిచర్య చేయబోతున్న యాజకులు లోపలికి వచ్చేటప్పుడు వీళ్ళు ఈ పాట పాడుతూ బయటకు వెళ్ళిపోతూ ఉంటున్నారు. వీళ్ళు పాట పాడుతూ వాళ్ళకి అప్పచెప్తూ బయటకు వెళ్తూ ఉంటున్నారు. వీళ్ళు ఈ చక్కటి పాటని ముగుస్తూ వాళ్ళు ఈ యాత్రా కీర్తనని ముగుస్తూ ఉంటున్నారు. మెటికి ఈ పాటని పాడేటప్పుడు మనం రెండు విషయాలు గమనించాలి కీర్తనలో. కీర్తన 134 మొదటి వచనంలో దేవుని మందిరంలో పరిచర్య చేయడానికి వస్తున్న వాళ్ళు, రెండో వచనంలో దేవుని మందిరంలో ప్రభుని కీర్తించి, మూడో వచనంలో దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు తీసుకొని వెళ్తున్న వాళ్ళు. కనుక దేవుని మందిరం లోపలికి వెళ్ళే వాళ్ళు, దేవుని మందిరం నుంచి బయటకు వచ్చేవాళ్ళు. దేవుని మందిరం రెండు పనులు చేస్తుంది. ఒకటి, మనం లోపలికి వెళ్ళినప్పుడు, మనము సంఘం దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని ప్రజల గుంపు దగ్గరకు వచ్చినప్పుడు మనము సంఘానికి ఇచ్చేవారంగా ఉండాలి, మనం సంఘం నుంచి తీసుకునే వారిగా ఉండాలి. ఏమి ఇవ్వాలి, ఏమి తీసుకోవాలి అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24, 25 వచనాల్లో ఒకరినొకరు పురికొల్పుకొనుడి, మంచి కార్యాల కొరకై ఒకరినొకరు పురికొల్పుకొనుడి, మీరు సహవాసంగా కూడి వచ్చట మానక అని అంటున్నారు. అంటే మనము సంఘానికి లేక మందిరానికి వెళ్ళేది ఒట్టి తీసుకోవడానికే కాదు, ఇవ్వడానికి కూడా వెళ్తున్నాం. ఏ మందిరంలో అయితే ఒట్టి తీసుకోవడానికి వెళ్తారో నిదానముగా ఆ మందిరం క్షీణించిపోతుంది. ఏ మందిరంలో అయితే ఒట్టి ఇవ్వడానికే వెళ్తారో నిదానముగా ఆ ప్రజలు క్షీణించిపోతారు. కనుక మనము తీసుకోవడానికి వెళ్తున్నాం, ఇవ్వడానికి వెళ్తున్నాం. ఏమి ఇవ్వడానికి వెళ్తున్నామంటే ఇతరులకి పురికొల్పుని ఇవ్వడానికి వెళ్తున్నాం. ఏం తీసుకోవడానికి వెళ్తున్నాం? హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 22 నుంచి 24 వరకు మనం చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై మాదిరి అయిన అద్భుతమైన మధ్యవర్తిగా చూడొచ్చు. ఆయన ఏబేలు యొక్క రక్తము కంటే మరి శ్రేష్టమైన మాట కొత్త నిబంధనలో ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. కనుక ఈ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నుంచి మనం ఇంకా ఎక్కువ పరిశుద్ధపరచబడతాం. మనం పరిశుద్ధపరచబడ్డం తీసుకోవాలి. మనం పురికొల్పుని ఇతరులకు ఇవ్వాలి. సంఘానికి నేనెంత అవసరమో, సంఘానికి నేను కూడా, సంఘం నాకెంత అవసరమో సంఘానికి నేను కూడా అంతే అవసరం. ఒకవేళ కనుక ఈ సత్యాన్ని మనం మర్చిపోతే సంఘం క్షీణించిపోతే, లేక మనం క్షీణించిపోతాం. ఇచ్చి తీసుకోవడంలోనే దేవుడు సంఘం యొక్క ఆరోగ్యాన్ని, సంఘం యొక్క అభివృద్ధిని, సంఘం యొక్క ఆస్తిని, సంఘం యొక్క ప్రత్యక్షతని ఆయన ఇమిడ్చి పెడతా వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన శిష్యుని గెత్సెమనే వనానికి తీసుకుని వెళ్ళి, మీరు నాతో కూడా మేల్కొనుండి ప్రార్థన చేయండి అని. ఏం అవసరం యేసు ప్రభుకి? అపోస్తలుడైన పౌలు రోమీయులకి రాసిన పత్రికలో ఆయన అంటున్నాడు, పరస్పర ఎడిఫికేషన్, పరస్పర మేలు కొరకై, పరస్పరంగా అభివృద్ధి పొందడానికి అని అంటున్నాడు. అంటే మన జీవితాల్లో ఇవ్వడం, తీసుకోవడం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైన మెట్టు. చివరికి ఈ కీర్తనలో ఆయన అంటున్నాడు, దేవుని నిత్య ఆశీర్వాదం ఉండునుగాక అని అంటున్నాడు. ఇది యాత్రా కీర్తన యొక్క ముగింపు వచనంగా మనము చూడొచ్చు. ఎంత చక్కగా ఈ కీర్తనని అంతం చేస్తా వచ్చాడు కదా. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాలలో ఐక్యత కలిగి ఉండడానికి నిన్ను పోలి నీ శక్తిని వాడి ఒకరినొకళ్ళు ఇలాంటి ప్రేమతో ప్రేమించడానికి నేర్పిస్తున్నామని వేడుకుంటున్నాం. దేవా, మా జీవిత యాత్రలో ప్రతి క్షణం, ప్రతి క్షణం మేము మా జీవితాలలో ఖచ్చితముగా నీ ఇంట్లో ఇచ్చేవారంగా, నీ ఇంటి నుంచి తీసుకునే వారంగా మమ్మల్ని ఉంచుతున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామంలో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.